కాకినాడ జిల్లా వ్యాప్తంగా దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని సోమవారం ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో రామన్నపేటలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ డైరెక్టర్ బెజవాడ సత్యనారాయణ, మాజీ మంత్రి కన్నబాబు ప్రసంగించారు.
కాకినాడ జిల్లా వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని సోమవారం ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో రమణయ్యపేటలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ డైరెక్టర్ బెజవాడ సత్యనారాయణ, మాజీ మంత్రి కన్నబాబు ప్రసంగించారు.
తమ నాయకులు, తెలుగువారికి ఒక గొప్ప గుర్తింపు తీసుకొచ్చిన మహానాయకుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు కాకినాడ జిల్లా వ్యాప్తంగా నిర్వహించాం. కాకినాడ రూరల్ నియోజకవర్గంలోను, అదేవిధంగా నగరంలో జిల్లా వ్యాప్తంగా మన బాలాజీ చెరువు సెంటర్లోను, వాకలపూడిలో తదితర కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను. అదేవిధంగా జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్ అంటేనే ఒక స్ఫూర్తి. వైఎస్ఆర్ అంటేనే తెలుగుదనానికి, తెలుగువారి పోరాట పటిమకి ఒక చక్కటి ఉదాహరణగా ఉంటారు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తొస్తే ఆ చిరునవ్వు, ఆ నాయకత్వం, పేద ప్రజల సంక్షేమం కోసం ఆయన పడిన తపన ఇవాళకి మర్చిపోలేం. దాదాపు 15 సంవత్సరాలు అయినా కూడా ఆయన మరణించి ఇప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయారంటే ఆ రోజు ఆయన తీసుకొచ్చిన పథకాలు, సంక్షేమ కార్యక్రమాలే కారణమని మనం చెప్పొచ్చు. నాన్న ఒక అడుగు ముందుకేస్తే పేదల కోసం నేను 4 అడుగులు ముందుకేస్తానని చెప్పి ఆచరణలో చేసి చూపించిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చరిత్రలో నిలిచిపోయారు. అయితే దురదృష్టవశాత్తు ఈ ఎన్నికల్లో మనం వైఎస్ఆర్ పార్టీ విజయం సాధించలేకపోయాం. కానీ జయాపజయాలకు అతీతంగా ప్రజలతో నడవాలి, ప్రజల కష్ట నష్టాల్లో తోడుండాలనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో మేమందరం కూడా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. ఏదైతే ఆ రోజు ఆయన ఎలాంటి కాలమాన పరిస్థితులైనా సరే ప్రజల కోసం నిలబడి పాదయాత్రలు చేసి, పోరాటాలు చేసి రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలని చిరస్థాయిగా ఈ రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా అందించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. తప్పకుండా భవిష్యత్తులో మేమందరం కూడా అదే బాటలో నడుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రాంతంలో ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండడమే కాదు, ప్రతి కార్యకర్తకి అండగా ఉంటాం, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి ఎలాంటి ఒడిదుడుకులు, ఒత్తిళ్ళు వచ్చినా కూడా మేమందరం కూడా కలిసికట్టుగా రేపు భవిష్యత్తులో ప్రజల కోసం నిలబడతామని మరొకసారి చెబుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్.